పాత్రికేయులకు నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ పెద్దపల్లి పార్లమెంటులో పెద్దపల్లి టికెట్ మాదిగలకు ఇస్తలేరు. మా మనోభావాలను దెబ్బతీస్తూ రాజకీయంగా మమ్మల్ని ఎదగకుండా చేసే అటువంటి వలసవాదులు, దయచేసి ఈ వలసవాదులకు టికెట్లు ఇవ్వద్దు అని చెప్పని అన్ని రాజకీయ పార్టీలను కోరుచున్నాము. అలాగే ఈ యొక్క పెద్దపల్లి మూడు లక్షల పదిహేడు వేల ఓట్లు మాదిగల ఓట్లున్నాయి. మాదిగ కుల బాంధవులకు ఈ యొక్క మాదిగ ఐక్యవేదిక కో కన్వీనర్గా నా పేరు కోటగిరి పాపయ్య. నేను మీ అందరికీ ఈ యొక్క పత్రిక ద్వారా మీకు ఒక సందేశం పంపిస్తున్నాను. అయ్యా మహిళా సోదరుమణులు, మాదిగ బిడ్డలు, యువతులు, యువకులు అందరూ కూడా.
నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం జాతీయ ఉపాధ్యక్షుని, సర్పంచుల ఫోరం జిల్లా అధ్యక్షుని కూడా. ఒకటి, మేము రేపు తలపెట్టినటువంటి కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటు నుంచి ఇప్పటి వరకు స్థానికులకు ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వలేదు. మేము ఇప్పుడు కోరుకున్నది ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈసారి మాదిగలకే టికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి రేపు మేము నిరసనగా సోమవారం నాడు మూ రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఒక డప్పుల ప్రదర్శన, దాదాపు ఐదు వందల డప్పులతోటి మేము జెండా చౌరస్తా నుంచి ఏదైతే అంబేద్కర్ విగ్రహం దాకా ఒక ప్రదర్శన చేస్తున్నాం. అందులో అందులో అందరు నాయకులు కూడా పాల్గొనాలని, గ్రామాల్లో ఉన్నటువంటి డప్పు బృందాలు, మహిళా బృందాలు, కోలాట బృందాలు కూడా పాల్గొనాలని, మన నిరసన ప్రభుత్వానికి తెలియపరచిన తెలియపరచవలసినటువంటి అవసరం ఉందని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. దీనికి కూడా అందరు కూడా నాయకులందరూ పాల్గొనాలని, ఆ సభను విజయవంతం చే ఆ ర్యాలీని విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. ఒకవేళ మాదిగలకు ఎవరైతే ఏ రాజకీయ అయితే పార్టీ టికెట్ ఇవ్వదో ఆ ఆ పార్టీ.